Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి షష్ఠి శుభాకాంక్షలు అండి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ మా ఇంట్లో మేము ఎలా జరుపుకున్నాం, స్వామివారికి అభిషేకం ఎలా చేసాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇల్లు అది శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పీట తీసుకుని ఆ పీట మీద మనం ఎర్రటి వస్త్రాన్ని పరుచుకోవాలండి. స్వామివారికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. ఎరుపు కలర్ పువ్వులతో కానీ ఎరుపు కలర్ ఉండేటట్లుగా చూసుకుంటే చాలా మంచిదండి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు అనేది చాలా ప్రీతి అండి. అలాగే స్వామివారికి మనం బొట్లు అవి పెట్టుకోవాలి. గంధం కుంకుమతో బొట్లు అవి పెట్టుకున్న తర్వాత మందార పువ్వులతో నేనైతే అలంకరించుకున్నాను. మీరు గులాబీలతో కానీ మందారాలతో కానీ ఎర్రటి పుష్పాలతో అలంకరణ అనేది చేసుకోవాలండి ఎవరైనా సరే. స్వామివారికి ఎర్రటి ఒత్తులతోనే దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మేము కంపల్సరీ ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయాలని ప్రతి సంవత్సరం కూడా అలా చేయడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం కూడా అంతే అండి. పిండి దీపం తీసుకున్నాను. తీసుకుని 6 ఒత్తులు వేసాను. ఒక్కొక్క దాంట్లో 3 ఒత్తులు చొప్పున 3 1 3 1 అలాగా నేను మా వారు వెలిగించుకోవడానికి పిండి దీపం అయితే సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నానండి. పిండి దీపం కూడా ఎర్రటి ఒత్తులతోటే మనం ఉండేటట్లు చూసుకోవాలి. స్వామివారికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం అండి. నువ్వుల నూనె ప్రీతికరం. ఈరోజు కంపల్సరీ నువ్వుల నూనె వేసుకుని కనుక దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపాలకు పసుపు కుంకుమ అలాగే అక్షింతలు కొంచెం పువ్వులు అన్నీ పెట్టి అలంకరణ అనేది చేసుకోవాలి. వినాయకుడిని కూడా అలంకరించుకోవాలండి. ప్రతి ఒక్కరికి షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు అండి. 17వ తారీఖున ధనుర్మాసం ప్రారంభమైంది కనుక ప్రతి ఒక్కరికి ధనుర్మాసం శుభాకాంక్షలు కూడా. ధనుర్మాసం కాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ మహావిష్ణుని, వెంకటేశ్వర స్వామిని అలాగే శ్రీకృష్ణుని ఎక్కువగా పూజిస్తే మంచిదండి. ముగ్గులు అలంకరణలతో కూడా చక్కగా అన్నీ వేసి రంగవల్లి మహావిష్ణువుని పూజిస్తే ఎంతో పుణ్యం, వెంకటేశ్వర స్వామిని పూజించిన ఎంతో పుణ్యం అండి. నేనైతే దీపారాధన చేసుకున్నానండి. ముందుగా గణపతికి దీపారాధన చేసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంటే ఆయన పుట్టినరోజు. ఈ రోజే ఆయన వివాహం అయిన రోజును కూడా స్వామివారికి అమ్మవార్లకు ఈరోజు వివాహం అయితే చేస్తారండి. షష్ఠి తిథి వచ్చినప్పుడు కంపల్సరీ స్వామి అమ్మవార్లకు వివాహం అయితే జరిపిస్తారు. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు అండి. 3 ఒత్తులు వేసి ఒక దీపం అనేది వెలిగించుకోవాలి కదా. నేను మా వారు కూడా అలాగే ఇరుపక్కల ఒక్కొక్క దీపం పెట్టుకుని 3 ఒత్తులు కలిపి ఒక దీపంగా వెలిగించుకున్నామండి. నేను మా వారు కూడా స్వామి అమ్మవారిని నమస్కరించుకుని గణపతిని నమస్కరించుకుని దీపారాధన అయితే చేసుకున్నాము. కంపల్సరీ పిండి దీపం ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే అపమృత్యు దోషాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయండి. ఐశ్వర్యం కూడా కలుగుతుంది అంటారు. కంపల్సరీ సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. శుభదాయకం కూడా కంపల్సరీ చేస్తూ ఉంటారు. ఈ రోజే కాదండి, ప్రతి నెల షష్ఠి వస్తుంది కదా, ఆ షష్ఠి తిథుల్లో కూడా అలా మనం దీపారాధన చేసుకోవచ్చు, మనకు శుభం కలుగుతుంది. అలాగే పిండి దీపాలతో పూజ చేయొచ్చు. మన నైవేద్యంగా స్వామివారికి అయితే పానకం, వడపప్పు, చలివిడి, సిమిలి ఇలాంటివి నైవేద్యంగా అయితే పెట్టుకోవాలండి. ఎవరైతే నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషాలు, అలాగే పాములు చంపిన దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ కంపల్సరీ ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. మా వారైతే మంత్రాలు అయితే చదువుకుంటున్నారండి. ఆయన పూజ చేస్తూ ఉంటే, ఆయన చదువుతూ ఉంటే నేను పూజ అనేది ప్రారంభించాను. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఇద్దరం కలిసి పూజ చేయడానికే మేము ప్రయత్నం అయితే చేస్తాము. ఏ పూజ అయినా మా వారు నేను కలిసి పూజ చేయడానికి ఇష్టపడతానండి. పంచోపచార పూజ చేసుకోవచ్చు, లేదా షోడశోపచార పూజ చక్కగా చేసుకుని సంకల్పం అన్నీ చెప్పుకోవాలి. స్వామివారికి, అమ్మవారికి అందరికీ కూడా అష్టోత్తరం అది చదువుకోవాలి. ముందుగా గణపతిని అయితే పూజించుకోవాలండి. గణపతికి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించుకున్నాను. గణపతికి దీపారాధన కూడా ప్రత్యేకంగా చేసుకోవాలి. ఈరోజు స్వామివారి ప్రతిమ ఒకటి పెట్టుకున్నానండి. నాగేంద్ర స్వామి వారిది అంటే నాగ ప్రతిమ పెట్టుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామిగా భావించి ఆయనకి అభిషేకం అయితే చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఇలాగ ప్రతిమను ఒకటి పెట్టుకుని మనం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ముందుగా స్వామివారికి గంధం బొట్లు పెట్టి, పువ్వులు అంటే ఎర్రటి పువ్వులు ఇష్టం కనుక పువ్వులు పెట్టి, అక్షంతలు పెట్టి స్వామివారిని వేడుకున్న తర్వాత మనం ఆయనకి స్థానం సమర్పయామి అన్నప్పుడు ఆయనకి స్నానం చేయించాలి. అలాగే వస్త్రం సమర్పయామి అన్నప్పుడు వస్త్రం, అలాగే అక్షంతలు సమర్పయామి, యజ్ఞోపవేతం సమర్పయామి, అలాగే దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ఇలా అనుకున్నప్పుడల్లా ఒక్కొక్క విధి విధానంగా ఆయనకి చేస్తూ రావాలండి. నేనైతే ప్రతి ఒక్కటి చూపించడం మీకు లెంత్ వీడియో అవుతుంది కనుక మెయిన్యే మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, స్వామివారికి స్థానం సమర్పయామి అన్నప్పుడు స్థానం వాటర్తో మనం స్వామివారికి జలంతో అభిషేకం చేసి స్వామివారిని స్థానం సమర్పయామి అన్నప్పుడు అవన్నీ చేయించిన తర్వాత వాటర్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ గంధంతో అలంకరించాలి. అలాగే బొట్టు పెట్టాలి. స్వామివారికి ఎర్రటి పుష్పంతో ఆయనకి పాదాల ముందు పెట్టి ఆయనకి గంధం సమర్పయామి అన్నప్పుడు గంధం పుష్పంకి అంటించి స్వామివారి ముందు పాదాల ముందు పెట్టి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలాగే అభిషేకం మేము పాలతో చేస్తున్నాం కనుక స్వామివారి అష్టోత్తరం చదువుకున్నంతసేపు పాలతో అభిషేకం అనేది నేను చేస్తూ వచ్చానండి. మా వారు అష్టోత్తరం చదువుతూ ఉంటే నేను అభిషేకం చేసుకున్నాను స్వామివారికి. స్వామివారి ఆ అష్టోత్తరం చదవడం రాని వాళ్ళు ఎవరైనా సరే ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని కూడా చదువుకోవచ్చు. లేదా వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ నమః అని చదువుకోవచ్చు. లేదంటే స్కందస్వామి ఏ నమః అని చదువుకోవచ్చు, శరవణ భవ అని చదువుకోవచ్చు, లేదా సుబ్రహ్మణ్య స్వామి ఏ నమో నమః అని చెప్పుకుని మనం 108 సార్లు చదువుకోవచ్చు, 1000 సార్లు చదువుకోవచ్చు. మన ఇష్ట ప్రకారం ఎలాగైనా స్వామిని మన భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చండి.
ఈరోజు కంపల్సరీ పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మా పాలతో అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం, దీర్ఘాయువు కలుగుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా పాలతో అభిషేకం అయినా చేయండి, లేదంటే అభిషేకం ప్రతి మంత్ కూడా వస్తే వీలు లేని వాళ్ళు ప్రతి మంత్ షష్ఠి రోజునైనా స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు, లేదా పాలను సమర్పించి స్వామిని వేడుకోవచ్చండి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉన్నా సరిపోతుంది. ఆ ఫోటో దగ్గర కూడా స్వామివారికి పాలను నైవేద్యంగా పెట్టి మనం మనస్ఫూర్తిగా మన కోరికని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అభిషేకం అనేది చేసుకున్నాను ఫ్రెండ్స్ పాలతోనూ. అలాగే మా వారు కూడా అభిషేకం అనేది చేసుకుంటున్నారు స్వామికి. కంపల్సరీ ఈ అష్టోత్తరం చదువుతున్నంతసేపు కూడా పాలతో నేను మా వారు కలిసి అభిషేకం అనేది చేసుకున్నామండి. అభిషేకం అనేది చాలా ప్రీతికరం ఆయనకి. ఈరోజు పాలతో, పంచదారతో, నెయ్యితో, అలాగే వరిపిండితో, నిమ్మరసంతో ఇలా రకరకాలుగా అభిషేకం అనేది చేస్తూ ఉంటారండి. పాలతో అభిషేకం చేస్తే దీర్ఘాయువు కలుగుతుంది, తేనెతో అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది, పెరుగుతో అభిషేకం చేస్తే సంతానం వృద్ధి కలుగుతుంది, నెయ్యితో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుందండి, పంచదారతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పాలతో అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని మళ్ళీ నీటితో అభిషేకం చేసి స్వామివారిని యథావిధిగా ఎలా ఉన్న స్వామిని అలా ఉంచిన తర్వాత, అంటే మనం నీటితో కూడా స్వామివారికి స్నానం అది చేయించిన తర్వాత స్వామివారిని మనం పువ్వులతో, అక్షింతలతో, గంధం, కుంకుమలతో అలంకరణ అనేది చేసుకోవాలండి. పాలతో అభిషేకం చేసిన ఆ పాలని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్వామివారి ప్రసాదంగా మనం స్వీకరించాలి. స్వామివారిని జలంతో అది అభిషేకం చేసిన తర్వాత గంధం పెట్టి, తర్వాత కుంకుమ పెట్టి స్వామివారిని బొట్టు అయితే పెట్టుకుని స్వామివారికి పుష్పాలతో అలంకరణ అనేది చేసుకోవాలి. ఆ పుష్పాలు కూడా ఎర్రటి పుష్పాలే ఉండేటట్లుగా చూసుకుంటే చాలా మంచిదండి. అక్షింతలు కూడా ఎర్రటి అక్షింతలతో ఈరోజు స్వామివారిని పూజించవచ్చు. స్వామివారికి దీపం, ధూపం కూడా మనం సమర్పించుకోవాలి. అంటే ఆయనకి దీపం, ధూపం కూడా చూపించాలండి కంపల్సరీ. మనం ఫోటో లేదని బాధపడక్కర్లేదు. ఎవరి దగ్గర అయినా సరే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉన్నా సరిపోతుంది. లేదంటే సర్పం కింద ఉన్న ప్రతిమ ఉన్నా సరే స్వామివారిని మనం పూజించుకోవచ్చండి ప్రతి ఒక్కరం కూడా. ఈరోజు ఆవు పాలతో చేసిన పరమాణాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఆ పరమాణాన్ని పిల్లలకి గనక, అంటే చిన్నపిల్లలకి గనక మనం పెట్టినట్లయితే చాలా మంచిదండి. పిల్లలకి కూడా దీర్ఘాయువు కలుగుతుంది, ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందంట. పిల్లలు కూడా తెలివితేటలతో వృద్ధి చెందుతూ ఉంటారండి. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఈ విధంగా చేస్తూ ఉంటారు.
ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఈరోజు ఉపవాసం ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం చేస్తారు. ఈరోజు స్వామివారిని పూజించుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా స్వామివారికి దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఏదన్నా టిఫిన్ తింటారు. లేని పక్షంలో చలివిడి వడపప్పు అయినా తిని పాలు తాగి పడుకుంటారండి. ఈరోజు కంపల్సరీ ఉపవాసం అనేది చేస్తూ ఉంటారు. నేను నైవేద్యం కింద పానకం అది పెట్టుకున్నాను స్వామివారికి. ఆవు పాలు నైవేద్యంగా కూడా సమర్పించానండి. అలాగే చలివిడి నైవేద్యంగా పెట్టుకున్నాను, వడపప్పు వేసి. అలాగే చిమ్లీ కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. ఈరోజు స్వామివారికి పానకం అనేది చాలా ప్రీతికరం అండి. ప్రతి నెల షష్ఠి రోజున కంపల్సరీ మనం ఏమి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పాలతో చేసిన నైవేద్యం అంటే ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకున్నా మంచిది, లేదంటే పానకం నైవేద్యంగా పెట్టి మనం అరటిపళ్ళు సమర్పించుకున్నా ఆయన ఎంతో ఉప్పొంగిపోతారంట. ఎందుకంటే ఈ మాటలు నేను అన్నవి కదండి, పెద్దలు చెప్తూ ఉంటారని నేను విన్నాను. ఎందుకంటే స్వామివారికి కంపల్సరీ పానకంతో నైవేద్యం పెట్టి కనుక స్వామిని మనం అష్టోత్తర శతనామంతో పూజ చేసినట్లయితే మనం ఏం కోరుకున్నా కొన్ని సమస్యలు ఉన్నా అవి తీరుతాయండి. అష్టోత్తర శతనామాలతో స్వామివారిని పూజ చేయడం రాని వాళ్ళు ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః అని 21 సార్లైనా ఆ స్వామిని స్మరించుకున్నా సరిపోతుంది. నేను హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి స్వామివారికి. దీపం ధూపం అన్నీ చూపించిన తర్వాత నైవేద్యం సమర్పించిన తర్వాత హారతి అనేది ఇచ్చుకోవాలండి. ముందుగా వినాయకుడిని మనం హారతి ఇచ్చుకున్న తర్వాత నైవేద్యం అని పెట్టుకున్నాం కదా, వినాయకుడికి హారతి ఇచ్చిన తర్వాత వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అలాగే నేను నాగప్రతిమ కూడా పెట్టుకున్నాను కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినిగా భావించి ఆ స్వామికి అందరికీ కూడా హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలండి. మన మనసులోని కోరిక చెప్పుకోవాలి. హారతి మనం కూడా కళ్ళకు అద్దుకోవాలి. కళ్ళకద్దుకుని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా పూజించుకుంటే ఎంతో శుభదాయకం. ప్రతి మంత్ కూడా షష్ఠి రోజున ఈ రోజు వీలు కుదరలేని వాళ్ళు కనీసం నెలలో వచ్చే ఒక షష్ఠి రోజునైనా ఇలాగ స్వామి అమ్మవారిని పూజ అనేది చేసుకోండి, చాలా మంచిదండి. ఇటీవల రాజమండ్రిలో కాలభైరవ గురువు గారు అనంత శేషనాగుని ప్రతిష్ఠించారండి. స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేసుకోండి, చాలా మంచిదండి. చాలా పాపాలు పటాపంచలైపోతాయి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని భావిస్తున్నాను. Thank you for watching. Thank you అండి.